తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. తెలంగాణ ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ అయితే విడుదల చేసింది. మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ తొమ్మిదిన ఎన్నికల ప్రక్రియ మొదలవగా నవంబర్ పదకొండున అయితే ఎన్నికల ప్రక్రియ ముగుస్తున్నట్లయితే ఎన్నికల సంఘం ప్రకటించింది. మొత్తం ఐదు విడతల్లో తెలంగాణలోని స్థానిక సంస్థలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం ప్రకటించింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈసారి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలను మొదటిగా నిర్వహించనున్నారు. ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లను రెండు విడతల్లో అయితే నిర్వహించినట్లయితే ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇక పంచాయతీ అంటే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కూడా మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం ప్రకటించింది. మొత్తం నవంబర్ పదకొండులోగా అయితే ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఒకసారి మనం డేట్లు పరిశీలించినట్లయితే మొదటగా ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికలకు సంబంధించి మొదటి విడతకు సంబంధించి అక్టోబర్ తొమ్మిదిన అయితే నోటిఫికేషన్ రానుంది. ఆ రోజు నుంచే కూడా నామినేషన్లు స్వీకరిస్తారు. ఇక మొదటి విడతకు సంబంధించి కూడా ఇక అక్టోబర్ ఇరవై మూడున పోలింగ్ జరగనుంది. ఇక రెండో విడతకు సంబంధించి కూడా అక్టోబర్ పదమూడున నోటిఫికేషన్ రానుంది. అప్పటి నుంచి కూడా అక్టోబర్ పదమూడు నుంచి కూడా నామినేషన్లు స్వీకరిస్తారు. ఇక అక్టోబర్ ఇరవై ఏడున పోలింగ్ జరగనుంది. మొత్తం రెండు విడతల పోలింగ్ ముగిసిన తర్వాత నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికలకు సంబంధించి కూడా ఫలితాలను ప్రకటిస్తారు. ఇక పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మొత్తం మూడు విడతలను నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం ప్రకటించింది. మొదటి విడతకు సంబంధించి కూడా అక్టోబర్ పదిహేనున నోటిఫికేషన్ రానుంది. ఆ రోజు నుంచే నామినేషన్లు స్వీకరిస్తారు. ఇక అక్టోబర్ ముప్పై ఒకటిన పోలింగ్ జరగనుంది. మనం చూసుకోవచ్చు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కూడా ఆ పోలింగ్ రోజే ఫలితాలు వస్తాయి. సో అక్టోబర్ ముప్పై ఒకటిన మొదటి విడతకు సంబంధించి కూడా పోలింగ్ జరిగి అదే రోజు ఫలితాలు రానున్నాయి. ఇక ఆ రెండో విడతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ ఇరవై ఒకటిన పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రానుంది. ఆ రోజు నుంచే నామినేషన్లు కూడా స్వీకరిస్తారు. ఇక మనం చూసుకున్నట్లయితే నవంబర్ నాలుగున రెండో విడతకు సంబంధించి కూడా పోలింగ్ జరగనుంది. అదే రోజు కూడా ఫలితాలు వస్తాయి. ఇక మూడో విడతకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే అక్టోబర్ ఇరవై ఐదున నోటిఫికేషన్ రానుంది. అదే రోజు నుంచి కూడా నామినేషన్లు స్వీకరిస్తారు. ఇక నవంబర్ ఎనిమిదిన పోలింగ్ అంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా మూడో విడతకు సంబంధించి పోలింగ్ నవంబర్ ఎనిమిదిన జరగనుంది. అదే విడత అదే రోజు కూడా మనకు ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత నవంబర్ పదకొండున ఈ ఎంపీటీసీ, జెడ్పీసీ ఎన్నికలకు సంబంధించి కూడా ఫలితాలు రానున్నాయి. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లయితే ఎన్నికల సంఘం ప్రకటించింది. అయితే మనం చూసుకోవచ్చు మనకు శనివారం రోజే ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి కూడా అందరూ భావించారు. కానీ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఒక జీవోను అయితే విడుదల చేసింది. ఈ జీవోను సవాల్ చేస్తూ రెడ్డి జాగృతి చెందిన ఒక వ్యక్తి అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన హైకోర్టు అయితే మీరు దేని ప్రకారం ఈ రిజర్వేషన్ ఖరారు చేశారు, ఏం చేశారని చెప్పేసి కూడా హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. దీనిపై కూడా ఏజీ స్పందిస్తూ తమకు రెండు మూడు రోజుల సమయం కావాలని చెప్పేసి కూడా ఏజీ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీన్ని సంబంధించిన హైకోర్టు అయితే తదుపరి విచారణను అక్టోబర్కి ఎనిమిదికి వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో ఇప్పట్లో నోటిఫికేషన్ రాదని చెప్పేసి కూడా అందరూ భావించారు. కానీ ఆ హైకోర్టు ఏం చెప్పిందని చెప్పేసి కూడా బయటకు వచ్చిన లాయర్లు అయితే చెప్పడం జరిగింది. ఎన్నికల నోటిఫికేషన్ ఎక్కడ ఇవ్వద్దని హైకోర్టు చెప్పలేదని, కానీ ఎందుకు సంబంధించి రిజర్వేషన్ ఇవ్వడానికి ఏంటి ప్రామాణికం అని చెప్పేసి కేవలం ఆ హైకోర్టు అదే అడిగిందని, ఎక్కడ కూడా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వద్దని చెప్పేసి కూడా ఎన్నికల సంఘాన్ని ఆదేశించలేదని చెప్పేసి కూడా లాయర్లు అయితే చెప్పడం జరిగింది. దీంతో ఈరోజు ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే ప్రెస్ మీట్ నిర్వహించి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేసింది.